రేపటి నుంచి ఉమ్మడి వరంగల్ యాదాద్రిలో గవర్నర్ పర్యటన. 3 రోజుల పాటు పర్యటించనున్న జిష్ణుదేవ్ వర్మ. హైదరాబాద్ రాయదుర్గంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత. పోలీసు బందోబస్తు మధ్య కూల్చేసిన హైడ్రా అధికారులు. సీఎం ఇంటికి తరలివచ్చిన డిఎస్సి 2008 అభ్యర్థులు. కేబినెట్ నిర్ణయం మేరకు ఉద్యోగాలు ఇవ్వాలని విన్నపం. తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఎక్స్ ఖాతా హ్యాక్. గుర్తించి చర్యలు తీసుకున్న speaker Prasad technical team. Kavitha బెయిల్పై రేపు సుప్రీంకోర్టులో విచారణ. నేడు సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్న మాజీ మంత్రి కేటీఆర్. అర్హులైన రైతుల రుణమాఫీ కోసం కొత్త యాప్. రేపటి నుంచి సర్వే చేయనున్న వ్యవసాయ అధికారులు. ఎక్స్ వేదికగా కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. రేవంత్ రైతులను దగా చేశాడంటూ పోస్ట్. ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు నారా లోకేష్ విశాఖ పర్యటన. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారిగా విశాఖకు మంత్రి లోకేష్. కామారెడ్డి జిల్లాలో విజృంభిస్తోన్న విషజ్వరాలు. జిల్లా వ్యాప్తంగా వారం రోజుల్లో 10 మంది మృతి. నిర్మల్ మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల నిరసన. 3 నెలల వేతనాలు చెల్లించాలని విధులు బహిష్కరించి ఆందోళన. సికింద్రాబాద్, బోయిన్పల్లి, రాజేందర్ నగర్లలో డ్రగ్స్ సీజ్. ముగ్గురు నిందితుల నుంచి కారు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. విశాఖలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ ప్రారంభం. సెప్టెంబర్ 5 వరకు జరగనున్న ఎంపికలు. విజయనగరంలో భారీగా గంజాయి పట్టివేత. అరకు నుంచి విశాఖకు తరలిస్తుండగా 500 కిలోలు సీజ్. అనంతపురం జిల్లా గుత్తిలోని ఓ దుకాణంలో చోరీ. 15,000 నగదు, విలువైన వస్తువులు దొంగిలించిన దుండగులు. కోనసీమ జిల్లా మామిడి కుదురులో కర్బలా అమరులకు శ్రద్ధాంజలి. హజ్రత్ ఇమాం హుసేన్ పరివారానికి నివాళులర్పించిన ముస్లింలు.
మధురలోని శ్రీకృష్ణుని ఆలయంలో జన్మాష్టమి వేడుకలు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్న యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో కృష్ణాష్టమి వేడుకలు. పోటెత్తిన విదేశీ భక్తులు, అంబరాన్నంటిన సంబరాలు. కృష్ణాష్టమి సందర్భంగా ఏపీలో స్కూళ్లకు సెలవు. నిబంధనలు ఉల్లంఘించి స్కూళ్లు తెరిచిన కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు. తూగుదీప్ జైల్లో కన్నడ హీరో దర్శన్ రాజభోగాలపై చర్యలు. చర్యలకు ఉపక్రమించిన కర్ణాటక ప్రభుత్వం. ఉత్తర భారతాన్ని ముంచెత్తుతోన్న వరదలు. రాజస్థాన్ అజ్మీర్లో కుండపోత వర్షం, రోడ్లపై నదుల్లా ప్రవహిస్తోన్న వరద. ఉత్తరప్రదేశ్లో గంగానదికి తగ్గిన వరద. ప్రయాగ్రాజ్లో కుదుట పడుతోన్న వాతావరణం. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలపై స్పందించిన ట్రంప్. మూడో ప్రపంచ యుద్ధం వద్దన్న అమెరికా మాజీ అధ్యక్షుడు.